పట్టుకున్న తర్వాత మనం తీసుకుందాం. ఆదికాండం పదిహేనవ అధ్యాయంలో మొదటి వచనంలో అప్పటికి అబ్రహాముకు పిల్లలు పుట్టలేదు పుట్టలేదు కానీ పుట్టకపోయినా దేవుడు అంటున్నాడు, అబ్రహాం నీకు కలిగిన బహుమానములను నేను అత్యధికముగా నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నారు. బహుమానము అదే కీర్తన నూట ఇరవై ఏడు అధ్యాయంలో గర్భఫలము యెహోవా ఇచ్చిన బహుమానం అని అంటారు. కుమారులు యెహోవా అనుగ్రహించిన సాక్ష్యం. అంటే ఇక్కడ మా కొంతమంది ఏం చేశారంటే సాక్ష్యం అంటే మగపిల్లలు, బహుమానం అంటే ఆడపిల్లలని అలాగే ఎడదీసి వారిని కేటాయించారు. కానీ అలా కాదు, గర్భఫలం అనేది మగపిల్లలైనా ఆడపిల్లలైనా యెహోవా ఇచ్చిన బహుమానమే. కాబట్టి అబ్రహాముకు పిల్లల పుట్టక క్రితమే నీ బహుమానాన్ని అత్యధికంగా ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడే ఈరోజు సంతోష్ గారు వారికి అనుగ్రహించిన వారు బహుమానాలు కనుక ఆడబిడ్డ కానివ్వండి మగబిడ్డ కానివ్వండి దేవుడు వారిని ఆశీర్వదిస్తారు. కీర్తన నూట పదిహేడవ కీర్తనలో పిల్లలని లేదు పెద్దలని లేదు, తన యందు భయభక్తులు గల వారందరిని యెహోవా ఏం చేస్తారట? ఆశీర్వదిస్తారు. కనుక చిన్నలని లేదంట పెద్దలని లేదంట. చూడండి ప్రియులారా, మన పిల్లలను దేవుడు గొప్పవారిగా దేవుడు చేస్తారు. అందుకే దేవుడు వాగ్దానం చేస్తారు దివ్యోదేశ కాండం ఇరవై ఎనిమిది అధ్యాయంలో, నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వింటే నేను నిన్ను పట్టణంలో దీవిస్తాను, పొలంలో దీవిస్తాను, పొలం ఉంటే పొలంలో దీవిస్తాను, గర్భఫలాలు మీ మీ గర్భమును పుట్టిన నీ బిడ్డలను దీవిస్తాను, నువ్వు బయటికి వెళ్ళినాడు దీవెన, లోపలికి వచ్చినాడు దీవెన, నీ తోటి వారందరికంటే నువ్వు హెచ్చుగా ఉంటావన్న. ఇది దేవుడు చేసిన వాగ్దానాలండి, దేవుడిచ్చిన మాటలండి. ఆయన ఇచ్చిన మాటలు మన పట్ల ఎందుకు నెరవేర్చడు? దేవుని నమ్మిన మన పట్ల దేవుడు తప్పనిసరి దేవుడు నెరవేరుస్తారు. ప్రియులారా, ఆయన మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు. నీ గర్భమున పుట్టిన నీ పిల్లలను అత్యధికంగా ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడే ఈరోజు మనకు దేవుడు అనుగ్రహించిన కుటుంబాలలో బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తారు, దేవుడు దీవిస్తారు, అద్భుత రీతిగా వారిని దీవిస్తారు. అటు రీతిగానే సంతోష్ గారు, శ్యామల గారు వారికి ఇచ్చిన బిడ్డలలో కుమారుడు ఆ సుభాష్ విషయంలో మంచి ర్యాంకుతో దేవుడు పాస్ చేస్తారు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. రాబోయే రోజుల్లో ఇంకా బలమైన సాధనలుగా దేవుడు వారిని వాడుకునేలాగున మనం దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. మన పిల్లలు ఎంతగా ఎదగాలని అంటే, నిన్న ఏలూరు వెళ్ళాను. ఏలూరు వెళ్తే జ్యోతిరాజు గారు నాన్నగారు వచ్చారు. జ్యోతిరాజు గారు నాన్నగారు వచ్చారు అక్కడికి. నేను వెళ్ళాను. ఈయన ఎవరో తెలుసండి, జ్యోతిరాజు గారు నాన్నగారు అంటున్నారు. జ్యోతిరాజు గారు నాన్న పెద్దోడా, జ్యోతిరాజు గారు పెద్దోడా? ఇప్పుడు ఎవరిని బట్టి పరిచయం అవుతున్నాడు తండ్రి అంటే? తండ్రి కంటే కుమారుణ్ణి హెచ్చించాడు. అలాగూ దేవుడు మనకంటే బిడ్డలను హెచ్చుగా దేవుడు చేస్తారు. అలా చేయగల దేవుడు ఎలా చేస్తాడో మనకు తెలవదు, ఆయన చేయగల దేవుడు. అప్పుడు దాకా మనము ఆయన బలిష్టమైన చేతి కింద అణిగి మెనిగి ఉండాలనే విషయాన్ని తెలియపరుస్తున్నాను. ప్రియులారా చదవండి ఆ మాటలు, చదువు చదువుకుని ముగించేసుకుందాం. కీర్తన నూట పదిహేనవ కీర్తనలో నూట పదిహేనవ కీర్తనలో అమ్మ చూడరా, పిల్లలని లేదు పెద్దలని లేదు, తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఏం చేస్తారటండి? ఆశీర్వదిస్తారు. యెహోవా మిమ్మలను మీ పిల్లలను వృద్ధి పొందించును. భూమి ఆకాశములను సృష్టించిన యెహోవా చేతనే మీరేమవుతారనంటే ఆశీర్వదించబడతారు. కాబట్టి పిల్లలని లేదు పెద్దలని లేదు, తన యందు భయభక్తులు గల వారందరిని యెహోవా ఏం చేస్తారటండి? పన్నెండవ వచనం చదువుతాను చూడండి. యెహోవా మమ్ములను మర్చిపోలేదు, ఆయన మమ్మలను ఏం చేశాడట? దేవుడు మనల్ని మర్చిపోయేవాడు కాదు కదండి. చెరసాలలో చెరసాలలో నలుగుపోతూ ఉన్న యోసేపును జ్ఞాపకం చేసుకున్నాడు కదండి. ప్రియులారా, నోవహును జలప్రయంలో వాడలో నోవహును జ్ఞాపకం చేసుకున్నాడు కదండి. అటుదిగాని అన్నాను జ్ఞాపకం చేసుకున్నాడు, సంశయను జ్ఞాపకం చేసుకున్న దేవుడు మనలను మర్చిపోయేవాడు కాదు. మన విషయంలో కూడా దేవుడు మేలు చేస్తారు. చూడండి, ఇదే కీర్తనలో నూట నలభై ఐదో కీర్తనలో ఏమని ఉంటుందని అంటే, మన మనకిచ్చిన పిల్లలను దేవుడు ఎలాగూ ఆశీర్వదిస్తారట. అందరినీ దేవుని యందు భయభక్తులు గల వారు పిల్లలను దేవుడు ఎలాగూ ఆశీర్వదిస్తారట. నగరానికి చెక్కబడిన అమ్మ కీర్తన నూట నలభై నాలుగో అధ్యాయం ప పన్నెండవ వచనం, మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉందురు, మా కుమార్తెలు నగరానికి చెక్కబడిన మూల కమ్ముల వలె నుందురు. మా కొట్లు నిండిబడి ఉన్నవి. అమ్మ అమ్మ చాలు. చూడండి, ఇక్కడ దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు గల వారు పిల్లలు ఎలా ఉంటారని దేవుడు చెబుతా ఉన్నారని అంటే, ప్రియులారా, మా కుమార్తెలు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉంటారని. మా కుమార్తెలు నగరానికి చెక్కబడిన నగరం అనగా పట్టణం, ఒక గ్రామానికి దేవుడు ఎలా చేస్తాడనంటే చెక్కబడిన మొక్కలు, చెక్కబడిన కమ్ముల వలె, మూల కమ్ముల వలె దేవుడు చేస్తారు. కీర్తన నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో మనం చదివితే కనుక అక్కడ ఏమని రాయబడుతుందనంటే ప్రియులారా, మా నీ భోజనం బల్ల చుట్టూరు నీ పిల్లలు ఎలా ఉంటారటండి? మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అండి మన పిల్లలను ఒలివ మొక్కల వలె చేస్తాడట. ఒలివ మొక్కల్లో ఉన్న శ్రేష్టత ఏంటి అని మనం గమనిస్తే చూడండి, ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. ఒలివ మొక్కలో ఉన్న శ్రేష్టత ఒకటి, అది శ్రేష్టమైన మొక్క అంట. అమ్మ, ఒలివ మొక్కలో ఉన్న శ్రేష్టత ఏంటి? అది శ్రేష్టమైన మొక్క. రెండు, అది స్థిరమైన ప్రత్యేకించబడిన మొక్క, అది జీవం కలిగిన మొక్క అంట. ఒక్కసారి పుట్టిందంటే మళ్ళీ ఏమైపోదట? చనిపోదు. కాబట్టి ప్రియులారా చూడండి, ఒలివ మొక్కను చూపిస్తాను. ఏ ఇది ఒలివ చెట్ల. యేసు ప్రభువారు ఒలివ తోటలోనికి వెళ్ళి ఆయన మోకరించి ప్రార్థన చేయగానే చెమట ఎలా మారిందంట? రక్తముగా మారిందని చెప్పిన తోట ఈ తోటే. ఈ తోట ప్రభు రెండు వేల రెండు వేల ఐదు సంవత్సరాల పూర్వమే ఆయన ఒలివ కొండకెళ్ళి ప్రార్థన చేసిన ప్రార్థన చేసిన స్థలంలో.